Hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట. నిజానికి ఈ వ్లాగ్ నిన్ననే పెట్టాల్సి, అప్లోడ్ చేయాల్సింది, కానీ కుదరలేదనమాట. పనుండి బయటకు వెళ్ళేసాము. ఇంకా సండే పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను ఇంకా మధ్యాహ్నం భోజనం టైం వరకు ఏమేం చేశానో అనేది మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది. వ్లాగ్ అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. మా వీడియోస్ కింద మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. అలాగే లైవ్ చేయాలనుకుంటున్నానండి. మీ ఉద్దేశం ఏదన్నా కామెంట్ రూపంలో పెట్టండి. తోటలో చేయాలి లైవ్ అని నేనైతే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఎప్పుడు చేస్తాను అనేది షార్ట్ వీడియో పెడతానండి, ఖచ్చితంగా మిస్ అవ్వకోకుండా చూడండి. ఇంకా మా వీడియోస్ ఎలా ఉన్నాయనేసి కారం అయితే వేస్తున్నానండి, ఉల్లిగడ్డ కారము బాగుంటుంది.
వచ్చేసి.
ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఈ కారం లేని అసలు దోశ అనేది ముట్టుకోరనమాట. ఖచ్చితంగా కారం ఉండాల్సిందే. ఇంకా ఈ కారం వేయడమేమో కానీ కళ్ళలో నీళ్ళు మాత్రం కారిపోతాయి ఉల్లిగడ్డలు కోసేటప్పుడు. ఇంక ఇవన్నీ చేసుకొని ఇంకా నేను ఇవన్నీ మొదలు పెట్టినప్పటికి 7:30 అయిందండి టైము. కానీ పొద్దున్నే 6కే లేసాను. 6కు లేసి నేను పాలు తెచ్చేసి ఇంకా కసువులన్నీ ఊడ్చుకొని ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని కిచెన్లోకి వచ్చేపాటికే 7:30 అయిందనమాట. ఇంకా అప్పుడు వచ్చి పనులన్నీ మొదలు పెట్టాను. ఇంకా నేనైతే ఇంకా కారంకి అయితే వేసేసాను కదా, చట్నీకి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు పొద్దున్న లేస్తేనే ఇప్పుడు ఎట్లా వర్షం పడుతుంది, ఎండ కూడా ఉండదు కాబట్టి ఆటల మీద పడిపోతారు. కాబట్టి ఇంకా 8, 8:30కు వస్తారనమాట. ఆ టైం చేయొచ్చులే అని నిదానంగా ఉంటాను. మామూలుగా అయితే తోటలోకి వెళ్తాం కదా, అప్పుడు తొందరగా చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఏం కాయలు పీకే టైం దగ్గరికి వచ్చింది కాబట్టి తోటలో అయితే ఏం పనులు ఉండవండి. అది కాక వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంకా అందుకోసం అనేసి ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటాం కాబట్టి లేటుగా టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ మధ్య అయితే వ్లాగ్స్ రోజు చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఉండే చేస్తే రోజు అదే పెడతారా అనుకుంటారేమో అనిపిస్తుంది. ఇంకా తోటలోకి వెళ్తే చేసేదాన్ని, తోటలోకి కూడా వెళ్ళడం లేదు కాబట్టి ఇంకా అవి కూడా రావడం లేదు వ్లాగ్స్. ఇంకా ఇంట్లోనే ఏదో ఒక పని చేసి పెడదామా అంటే మీకు ఇవి తప్ప వేరేటివి లేవా అనుకుంటారేమో అనేసి నేను పెట్టలేకపోతున్నాను. మీకు ఏదన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఇలాంటివి చేయండి అనేసి. నేనైతే అనుకున్నానండి, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి నేను సాయంత్రం వరకు చేసే పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాము అనేసి. ఇంకా దాని గురించి కూడా కామెంట్ చేయండి, అలాంటి వ్లాగ్స్ చేయాలా వద్దా అనేసి కూడా. నాకు చిన్న టెన్షన్ అనమాట. చాలామంది వ్లాగ్స్ చూస్తూనే ఉంటాను నేను కూడా, ఎలా చేస్తున్నారు అనేసి. వాళ్ళ కామెంట్స్ వస్తూనే ఉంటాయి, మీరు డైలీ ఇవే పెడతారేంటి, వేరేటివి పెట్టరా అనేసి అలా అంటారేమో అనేసి ఇంకా నేను కూడా ముందరికి పడలేకపోతున్నాను.
ఇంకా మాకు తోటలోకి వెళ్తే రోజు ఒకలాగా తీసుకోవచ్చండి, ఎందుకంటే రోజుకు ఒక పని చేస్తూనే ఉంటాం కాబట్టి. ఇంక ఇప్పుడు సీనాకాయలు పీకే వరకు ఏం పని అయితే లేదు మాకు, అందుకోసం అనేసి ఇంకా వ్లాగ్స్ ఏం చేయలేకపోతున్నాను. ఇంకా ఒక త్రీ డేస్లో అలా సీనాకాయలు కూడా పీకుతాము. ఇంకా అప్పుడు కూడా ఖచ్చితంగా వ్లాగ్ చేస్తానండి, మిస్ అవ్వకోకుండా చూడండి. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అక్కడ కాయలు అయితే రాలి ఉంటాయి. ఇంకా ఒక్కటి మేము ఏరుకొచ్చుకోవడమే అనమాట. అది కూడా నేను షార్ట్ వీడియో 2-3 వీడియోలు అయితే పెట్టాను. ఇంకా పొద్దుముక్కలు అవే పెట్టినా కూడా అవే పెడుతున్నారే అనుకుంటారనేసి అవి కూడా పెట్టడం లేదండి నేను. ఇంకొక విషయం అండి, సీనాకాయలు అంటే తెలియని వాళ్ళు ఇంతమంది ఉంటారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నేను ఒక 3 మంత్స్ బ్యాక్ ఏమో ఒక వీడియో పెట్టాను సీనాకాయల గురించి. ఆ వీడియోకైతే ఇప్పటికి కూడా కామెంట్స్ వస్తున్నాయండి బాబు, సీనాకాయలు అంటే ఏంటి అక్క అని అడుగుతున్నారు. నారింజలు అంటే సీనాకాయలేనా అని కూడా అడిగారనమాట. నారింజలు అంటే సీనాకాయలు కాదండి, బత్తాయిలు అంటే సీనాకాయలు అనమాట. నారింజ అంటే కమలాకాయల కింద వస్తాయి, అవి వేరే ఇవి వేరే, టేస్ట్ కూడా వేరే ఉంటాయి, సంబంధమే ఉండదన్నమాట దానిలకి దీనికి. బత్తాయిలు అంటే చాలామందికి తెలుస్తుందని నేను బత్తాయిలు అని కూడా చాలా చోట్ల చెప్పాను, చాలా వీడియోస్లో కూడా. కానీ అయినా కూడా చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారని నాకు తెలీదు. అసలు ఇంతమందికి తెలిసిండదా అనిపిస్తుంది అనమాట. కమలాలు వేరు, కమలాకాయలు వేరు, సీనాకాయలు వేరు అనమాట. సీనాకాయల్ని బత్తాయిలు అంటారు, ఇంకా కమలాకాయలు అయితే నారింజలు అంటారనమాట. ఇంకా మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఏమన్నా పేర్లు ఉన్నాయైతే మాకైతే తెలీదు, ఈ రెండు అయితే నాకు తెలుసు కాబట్టి నేను చెప్పాను. ఎందుకంటే మా ఆయన చిన్నప్పటి నుంచి వీళ్ళు ఇదే పనే చేస్తున్నారు తోటల్లోనే, అందుకోసం అనేసి అయితే ఇంకా చెప్పానమాట. ఇంకా నేనైతే టిఫిన్ వేసుకొని పిల్లలకు కూడా వేసి పెట్టి ఇంకా నేను కూడా వేసుకొని తినేసానండి. నేను టిఫిన్ చేసే లోపల మా అత్తయ్య పిల్లలకు స్నానం చేపించేసింది. ఇంకా ఆ తర్వాత నేను పిల్లలకు వేసి పెట్టేసి నేను కూడా వేసుకొని తినేసాను. ఇంకా బట్టలు పొద్దున్నే ఒక ట్రిప్ వేసానండి, చాలా ఉన్నాయి, వర్షం పడతా అంటే అసలు బట్టలు మిషన్కే వేయలేదన్నమాట. పొద్దున్నే ఒక ట్రిప్ వేసింటే మా అత్తయ్య అవన్నీ ఆరేసింది. ఇంకా నేనైతే ఇంకా మిగిలినవి కూడా వేసేసాను అనమాట. ఇంకా ఈ లిక్విడ్ అయితే తెచ్చానండి మొన్న, పర్వాలేదు అనిపించింది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి 99 రూపీస్కే వచ్చింది ఇది. అంటే డీమార్ట్లో ఏం కాదు, బయట సూపర్ మార్కెట్లోనే తెచ్చాను, అదే అంగట్లోనే తెచ్చాను. అయినా కూడా 99కే ఇచ్చారు, పర్లేదు అనిపించింది. ఇంకా నేనైతే బట్టలు వేసి కిందికి వచ్చాను. ఇది వచ్చేసి మాకైతే బాగా అనిపిస్తుందండి. ఇది నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏమో తిరుమలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అక్కడ జూలో తెచ్చుకున్నాను దీన్ని. అప్పుడు నాకు 400 అలా పడింది అదైతే. ఇంకా నేనైతే బట్టల దగ్గర అయితే పెట్టానన్నమాట. ఇది వచ్చేసి ఉత్తరానికి మళ్ళిచ్చే పెట్టాలి, తూర్పు ఉత్తరం అంటాం కదా, ఉత్తరానికి మళ్ళిచ్చి మాత్రమే పెట్టాలి. కుబేరుని ఏవైనా సరే ఉత్తరానికి మళ్ళిచ్చి మాత్రమే పెట్టాలండి. అది నాకు తెలిసిన విషయము, నాకు కూడా ఎవరో చెప్తే విన్నానులేండి, నాకు కూడా తెలియదు అనమాట. ఇంకా అంత లోపల నేనైతే ఇంకా టిఫిన్ తినేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని సామాన్లు అన్నీ కడిగే లోపల మా ఆయన అయితే చికెన్ తెచ్చాడండి. ఇంకా చికెను మామూలుగా బగారా రైస్ అయితే చేశాను. ఇంకా బిర్యానీ అయితే చేయలేదు. ఎప్పుడు బిర్యానీ నేనా అంటున్నారని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా ఇదండి మా సండే స్పెషల్ వ్లాగు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా. ఇంకా ఏమన్నా వీడియోస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా మీరు అడగండి, నేను చెప్తాను. ఆ తోటల గురించి కూడా. ఇంకా నేను కూడా లైవ్ చేయాలా అనుకుంటున్నానండి. అది కూడా అంటే తోటలో చేయాలా అనుకుంటున్నాను. దాని మీద మీ కామెంట్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Bye, thanks for the watching video.